Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా వివిధ వార్తాపత్రికల్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం ఏంటంటే వివిధ వార్తాపత్రికలను మనం ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి సో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని సేకరించి మీకు రెగ్యులర్గా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. బట్ ఏంటంటే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది లైక్ చేయటం లేదు. సో ఏంటంటే ఇది చాలా సమయంతో కూడుకున్నటువంటి వర్క్ ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి చాలా వివిధ రకాలైనటువంటి పనులు ఉన్నా కూడా మీకు ఏదో ఒక అప్డేట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా వివిధ వార్తాపత్రికల్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని, అదేవిధంగా టెట్ అండ్ డిఎస్కి సంబంధించినటువంటి ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనది బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా మీకు ఏదో ఒక అప్డేట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మీకు ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ద్వారా మీకు పరిచయం కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం స్కూల్కి వెళ్ళేది ఉంటుంది. సో వివిధ రకాలైనటువంటి పనులు ఉండడం అవన్నీ కూడా ఉన్న సమయంలో మీకోసం కేటాయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ నుంచి ఆశించేది లైక్ మాత్రమే. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ స్థానిక ఎన్నికల్లోపే ఉద్యోగ నోటిఫికేషన్లు వెయ్యాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఉద్యమాలను ఉధృతం చేస్తాం, డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోట రమేష్, అనగంటి వెంకటేష్. సో దీని యొక్క సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలలోపే ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు వేసి నియామకాలు చేపట్టాలని డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోట రమేష్, అనగంటి వెంకటేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బుధవారం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కోట రమేష్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అనగంటి వెంకటేష్ మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాల డిమాండ్లతోనే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం సాగిందని, ఇందులో నీళ్లు నిధుల గురించి పక్కన పెడితే గత బీఆర్ఎస్ సర్కారు యువతకు ఉద్యోగ ఉపాధి పట్ల నిర్లక్ష్యం వహించిందని తెలిపారు. ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా పేపర్ లీకులు, పరీక్షల వాయిదాలు, కోర్టు వివాదాలు సృష్టించేలా ఉండడంతో నిరుద్యోగుల్లో తీవ్ర ఆందోళన తలెత్తిందన్నారు. తాము అధికారంలోకి వస్తే యూత్ డిక్లరేషన్ ప్రవేశపెట్టి ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం వల్ల నిరుద్యోగులంతా కాంగ్రెస్కు ఓటేసి గెలిపించారని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి 2 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వకపోగా గత ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్ల ద్వారా 55,424 ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసిందని వివరించారు. యూత్ కమిషన్ ఏర్పాటు చేస్తామని, ప్రభుత్వ రాయితీ పొందుతున్న ప్రైవేటు కంపెనీల్లోనూ తెలంగాణ యువతకు ఉద్యోగాలు ఇస్తామని, జాబ్ క్యాలెండర్ ప్రకటించి అమలు చేస్తామని హామీ ఇచ్చి విస్మరించిందని చెప్పారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత ఇదే జాబ్ క్యాలెండర్ అంటూ ప్రణాళిక లేకుండా తూతూ మంత్రంగా ఉద్యోగాల భర్తీకి చర్యలంటూ ఓ క్యాలెండర్ ప్రకటించిందన్నారు. ఎన్ని ఉద్యోగాల ఖాళీలు ఉన్నాయో, ఎంత కాలానికి ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తారో ప్రస్తావన లేదన్నారు. ప్రకటించిన వాటికి కూడా ఇప్పటి వరకు షెడ్యూల్ ప్రకారం నోటిఫికేషన్లు ఇవ్వకుండా కాలయాపన చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
కోట రమేష్ మాట్లాడుతూ 2 ఏళ్లలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇటీవల తుంగతుర్తి సభలో ముఖ్యమంత్రి ప్రకటించారని, ఇది మరోసారి నిరుద్యోగ యువతను మోసం చేయడమేనని అన్నారు. తక్షణమే ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వేయాలని, రాజీవ్ వికాస్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పుట్ట లక్ష్మణ్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సలహా కార్యదర్శి దామోర కిరణ్, అదేవిధంగా పీడిఎస్యు జాతీయ నాయకులు మహేష్, రాష్ట్ర నాయకులు నాగరాజు తదితరులు ఇక్కడ పాల్గొనడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు. సో ఇక్కడ నియామకాల గురించి చర్చించడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్డేట్ కనుక సో చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వకపోతే ఉద్యమం ఉధృతం, స్థానిక ఎన్నికలకు ముందే నోటిఫికేషన్లు జారీ చేయాలి, డివైఎఫ్ఐ నేత హెచ్చరిక. సో ఇది మనం నమస్తే తెలంగాణ నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో సేమ్ అదే ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేయాలని డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. స్థానిక ఎన్నికల్లోపే నోటిఫికేషన్ జారీ చేయకపోతే ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించింది. బుధవారం హైదరాబాద్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట లక్ష్మణ్, కార్యదర్శి అనగంటి వెంకటేష్ మాట్లాడుతూ ఎన్నికల ముందు నిరుద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన ఉద్యోగాల కల్పన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణలోని 50 లక్షల మంది నిరుద్యోగుల ఓటర్లతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ల ద్వారా మాత్రమే కాంగ్రెస్ సర్కార్ 55,424 ఉద్యోగాలు భర్తీ చేసిందని చెప్పారు. మిగతా 1,50,000 ఉద్యోగాల సంగతి ఎందుకు ప్రస్తావించడం లేదని ప్రశ్నించారు. తుంగతుర్తి సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ 2 ఏళ్లలో 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటించడం నిరుద్యోగ యువతను మోసం చేయడమేనని ధ్వజమెత్తారు. సమావేశంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పి లక్ష్మణ్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహ కార్యదర్శి, సో మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాల్గొనడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా మనం చూసినటువంటి అప్డేట్ అనమాట. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, 10వ తరగతి ఐఐటి డిప్లొమా డిగ్రీ విద్యార్హతతో భారత నౌకాదళంలో సేవలందించే అవకాశం వచ్చింది. ఈ సంస్థ IIIO సివిల్లో ఉద్యోగాలకు ప్రకటన విడుదల చేసింది. పరీక్షల్లో నియామకాలు ఉంటాయి. వీటికి మహిళలు, దివ్యాంగులు పోటీ పడవచ్చు. ఎంపికైన వారికి ఆకర్షణీయ వేతనాలు లభిస్తాయి. బ్యాంకు, ఎస్ఎస్సి, రైల్వే ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న వారు ఈ పరీక్షలను సులువుగానే ఎదుర్కోవచ్చు. సో ఇక్కడ నౌకాదళంలో సివిల్ కొలువులు అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ చూసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ చూడండి. సో మనం చూసుకున్నట్లయితే ఇండియన్ నేవీ సివిలియన్ ఎంట్రన్స్ టెస్ట్తో పోస్టులను భర్తీ చేస్తారు. పోస్టులన్నీ భర్తీ చేస్తారు. గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లో ఈ ఖాళీలు ఉన్నాయి. రాత పరీక్షలు ఉత్తీర్ణులైన వారికి సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించి ఉద్యోగంలోనికి తీసుకుంటారు. ఫైర్మెన్, ఫైర్ ఇంజన్ డ్రైవర్ పోస్టులకు అదనంగా దేహ దారుఢ్య పరీక్షలు నిర్వహిస్తారు. దేశంలో ఉన్న నేవీ కేంద్రాల్లో వీరు సేవలందించాలి. ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎక్కువ ఖాళీల పోస్టులు వివరాలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక chargemen, firemen, store keeper, driver, tradesmen mate, అదేవిధంగా Pest control worker. So ఇక్కడ మల్టీ టాస్కింగ్ స్టాఫ్, అదేవిధంగా multi tasking staff non industrial, వీటికి సంబంధించినటువంటి ఖాళీలు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం 81. అర్హత అనేది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, 10వ తరగతితో పాటు సంబంధిత ట్రేడులో ప్రావీణ్యం, ఇవే కాకుండా పలు విభాగాల్లో భిన్న విద్యార్హతలతో ఖాళీలు ఉన్నాయి. వీటికి 10వ తరగతి, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీలతో దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వయసు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్కువ పోస్టులు 25 ఏళ్లకు మించరాదు, అంటే ఎక్కువ పోస్టులకు 25 ఏళ్లకు మించరాదు. కొన్నింటికి 27, 30, 35 ఏళ్ల వరకు అవకాశం ఉంది. అన్ని ఉద్యోగాలకు ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు, దివ్యాంగులకు కేటగిరీ ప్రకారం 10 నుంచి 15 ఏళ్ల గరిష్ట వయసులో సడలింపు అనేది ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఆన్లైన్ దరఖాస్తు యొక్క చివరి తేదీ మనం దరఖాస్తులు చూసుకున్నట్లయితే జూలై 18 వరకు స్వీకరిస్తారు. సో ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు మహిళలు ఉండదు. మిగిలిన వారికి ఫీజు అనమాట. సో 295 రూపాయలు ఫ్రెండ్స్. పరీక్ష అనేది తర్వాత ప్రకటిస్తారు. సో ఈ సమాచారం అభ్యర్థి ఈమెయిల్ మొబైల్కు అందుతుందన్నమాట. పరీక్ష ఎప్పుడు ఉంటుంది ఏందనేది. సో ఇక్కడ మనం ఎలా సన్నద్ధం అవ్వాలనే దాని వ్యూహం గురించి కూడా చూసే ప్రయత్నం చూద్దాం. సో నోటిఫికేషన్లోని సిలబస్ వివరాలు శ్రద్ధగా గమనించాలి. ప్రతి విభాగంలోని అంశాల వారి సన్నద్ధం కావాలి. ఆ తర్వాత వీలైనన్ని మాదిరి ప్రశ్నలు సాధించాలి. ఐఎన్ సెట్ పాత ప్రశ్న పత్రాలు పరిశీలించి ఓకే, వీటి ద్వారా ప్రశ్నపత్రాల స్థాయి తెలుస్తుంది. సాధనను అందుకు అనుగుణంగా ఉండేలా చూసుకోవాలి. పరీక్షలో 90 నిమిషాల వ్యవధిలో 100 ప్రశ్నలకు జవాబు గుర్తించాలి. అంటే ప్రతి ప్రశ్నకు 54 సెకండ్ల సమయం దక్కుతుంది. ఉన్న వ్యవధిలో ఎక్కువ ప్రశ్నలకు సరైన సమాధానం గుర్తిస్తేనే విజయం సాధించగలరు. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ విభాగంలో రాణించడానికి ఎక్కువ సంఖ్యలో మాదిరి ప్రశ్నలు సాధన చేయడం, సూత్రాలు ఉపయోగించే విధానం, షార్ట్కట్ మోడర్న్ మెథడ్స్పై పట్టు సాధించాలి. Army, navy, air force, Agniveer పరీక్షల ప్రశ్నపత్రాలు అధ్యయనంలో ఉపయోగపడతాయి. ఐబీపీఎస్ అదేవిధంగా ఎస్ఎస్సి, రైల్వే పాత ప్రశ్న పత్రాల్లోనూ ప్రయోజనమే. సో ఈ విధంగా సన్నద్ధం అవుతే సో ఈ ఉద్యోగం అనేది కొట్టొచ్చు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే local bank officers. Okay.
Yes, okay friends, next కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ లోకల్ బ్యాంక్ ఆఫీసర్స్ అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సర్కారీ బ్యాంకుల్లో ఉద్యోగాల పరంపర కొనసాగుతుంది. మరో ప్రభుత్వ రంగ బ్యాంకు బ్యాంక్ ఆఫ్ బరోడా 2500 local bank officer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏదైనా డిగ్రీతో పాటు కనీసం ఒక సంవత్సరం అనుభవం ఉన్న అభ్యర్థుల దరఖాస్తుల అర్హులు. అదేవిధంగా ఆన్లైన్ పరీక్ష, psychometric test, group discussion, interview ఆధారంగా ఎంపిక ప్రక్రియ అనేది నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఎంపికైన అభ్యర్థుల ఆకర్షణీయ వేతనంతో పాటు ఉజ్వల కెరీర్ సొంతం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో bank of Baroda local bank officer పోస్టులు దరఖాస్తుకు అర్హతలు, అదేవిధంగా ఎంపిక ప్రక్రియ, పరీక్ష విధానం, సిలబస్ విశ్లేషణ, ప్రిపరేషన్ తదితర వివరాలు అనేవి ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 2500 పోస్టుల భర్తీకి bank of Baroda notification, online పరీక్ష, సైకోమెట్రిక్ టెస్ట్, జీడీ ఇంటర్వ్యూతో ఎంపిక అని ఇవ్వడం జరిగింది. దీని యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, అక్కడ నుంచి చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ప్రిపరేషన్ కూడా ఏ విధంగా కొనసాగించాలనేది కూడా ఇవ్వడం జరిగింది. సో చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవం అంటే ఏంటి, ఇక్కడ జూలై 17 యొక్క ప్రత్యేకత ఏంటంటే అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవం. అంటే ప్రపంచవ్యాప్తంగా న్యాయం, జవాబుదారీతనం, మానవ హక్కుల రక్షణను పెంపొందించే లక్ష్యంతో ఏటా జూలై 17న అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవంగా ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డేగా నిర్వహిస్తారు. ప్రపంచ దేశాల మధ్య నిరాయుధీకరణ సాధించడం, వివిధ దేశాల మధ్య తలెత్తే సమస్యలను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించడం, అంతర్జాతీయ సంబంధాలను పెంపొందించడం, మానవాళి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు వారి హక్కులను పరిరక్షించేందుకు వివిధ అంతర్జాతీయ సంస్థలను ఏర్పాటు చేశారు. ఇవి ప్రపంచ దేశాల మధ్య సమన్వయాన్ని సాధించేందుకు నిరంతరం కృషి చేస్తున్నాయి. వాటిలో ఒక ప్రముఖ సంస్థ అంతర్జాతీయ నేర న్యాయస్థానం ఐసీసీ. దీని ఏర్పాటు ప్రాముఖ్యాన్ని తెలియజేయడమే ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చారిత్రక నేపథ్యం అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ప్రపంచవ్యాప్తంగా నేరాల కట్టడికి ఒక అంతర్జాతీయ వ్యవస్థ ఉండాలనే ఉద్దేశంతో 1998 జూలై 17న రోమ్ నగరంలో ఒక సమావేశం అనేది జరిగింది. 139 దేశాలు ఇందులో పాల్గొన్నాయి. దేశాల మధ్య యుద్ధాలు, మానవాళికి వ్యతిరేకంగా నేరాలు, దురాక్రమణలకు వ్యతిరేకంగా అంతర్జాతీయ నేర న్యాయస్థానాన్ని ఏర్పాటు చేయాలనే సదస్సులో ఒక ఒప్పందాన్ని ఖరారు చేశారు. దీన్నే రోమ్ ఒప్పందం అంటారు. ఐసీసీ అమల్లోకి రావాలంటే వీటిలోని 60 దేశాలు గెజిట్ నోటిఫికేషన్ వెలువరించాలని నిర్ణయించారు. 2002 జూన్ నాటికి 66 దేశాలు రోమ్ ఒప్పందాన్ని ధృవీకరించాయి. 2002 జూలై 1 నుంచి ఐసీసీ అమల్లోకి వచ్చింది. అంటే ఇక్కడ 2010 జూన్ 1న ఉగాండాలోని కంపాలాలో జరిగినటువంటి ఐసీసీ సర్వసభ్య దేశంలో ఏటా జూలై 17న అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవంగా జరుపుకోవాలని సభ్య దేశాలు తీర్మానించాయి. ఇప్పటి నుంచి అంటే అప్పటి నుంచి ఏటా దీన్ని నిర్వహిస్తున్నారు. సో ఇలాంటివి చూడడం వల్ల మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీద పట్టు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో దయచేసి ఇలాంటివి కూడా చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే 18 లోపు ఎప్సెట్ ఫస్ట్ ఫేజ్ సీట్ల కేటాయింపు టీజీఈ ఏపీ సెట్ అడ్మిషన్ల కన్వీనర్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టీజీఈ ఏపీ సెట్ 2025 మొదటి విడత కౌన్సిలింగ్ కు సంబంధించి ఈ నెల 18 లోపు సీట్ల కేటాయింపు ఉంటుందని టీజీఈ ఏపీ సెట్ అడ్మిషన్ల కన్వీనర్ దేవసేన ఒక ప్రకటనలో తెలిపారు. 95,926 మంది విద్యార్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరు కాగా 94,354 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చినట్లు పేర్కొన్నారు. ఇందులో 44.553 మంది ఆప్షన్లు మార్చుకోగా మొత్తం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 59,31,279 ఆప్షన్లు ఇచ్చుకున్నట్లు తెలిపారు. సో ఓకే, సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించినటువంటి అప్డేట్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే, అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి సీట్ల పెంపు 210 నుంచి 500కు పెంచుతూ ప్రభుత్వం అనేది ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ కులాల విద్యార్థులకు విదేశీ విద్యను ప్రోత్సహించే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం కింద 210 నుంచి 500 సీట్ల పెంపునకు ఆమోదం తెలుపుతూ షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్ శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పథకం కింద విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే షెడ్యూల్ కులాల విద్యార్థుల నుండి అంటే భారీ డిమాండ్ ఉన్నందున ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గతంలో 210 మంది విద్యార్థులకు మాత్రమే అవకాశం ఉండగా ఇప్పుడు ఈ సంఖ్య 500కు పెరిగింది. దీనివల్ల ఎక్కువ మంది షెడ్యూల్ కులాల విద్యార్థులు విదేశాల్లో నాణ్యమైన విద్యను పొందే అవకాశం లభిస్తుంది. షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ కమిషనర్ ఈ సీట్ల పెంపునకు సంబంధించి తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశిస్తుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే కేజీబీవీ మోడల్ స్కూల్ టీచర్లకు బెస్ట్ టీచర్ అవార్డులు.
ఓకే, సో ఇది కూడా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. బెస్ట్ టీచర్ అవార్డులు అంటే ఎయిడెడ్ టీచర్లకు ఇవ్వాలని విద్యాశాఖ యోచన, అదేవిధంగా సర్కారుకు ప్రతిపాదనలు పంపిన స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు. సో ఇక్కడ ప్రైవేట్ టీచర్లకు ఇచ్చే యోచన కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అందించే ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను సర్కారు విద్యా సంస్థలతో పాటు ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే టీచర్లకు అందిస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్రంలోనూ దీన్ని అమలు చేయాలని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు యోచిస్తున్నారు. ఇదే విషయాన్ని విద్యాశాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీనిపైన వారంలోనే క్లారిటీ రానుంది. సో ఇది కూడా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐఐటీతో బేల్లో కొలువులు అంటే బిహెచ్ఈఎల్లో ఉద్యోగాలని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మనకు కనుక చూసుకున్నట్లయితే ఏంటంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి భారత్ హెవీ ఎలక్ట్రికల్ ఒరిజినల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా హైదరాబాద్, విశాఖపట్నం, రాణిపేట, తిరుచిరపల్లి తమిళనాడు సంబంధించి వారణాసి, జగదీష్పూర్, ఝాన్సీ ఉత్తరప్రదేశ్, బెంగళూరు కర్ణాటక, హరిద్వార్ ఉత్తరాఖండ్, భోపాల్ మధ్యప్రదేశ్ యూనిట్లలో ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ ఆగస్టు 8 అనమాట. పోస్టుల సంఖ్య వచ్చేసి 515. సో ఫిట్టరు, అదేవిధంగా ఫిట్టరు, వెల్డరు, టర్నరు, ఎలక్ట్రీషియన్, మెషిన్లు, ఫౌండ్రీమెన్, ఎలక్ట్రిక్స్, మెకానిక్ సంబంధించినటువంటి పోస్టులు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలిజిబిలిటీ, అదేవిధంగా వయోపరిమితి, ఎగ్జామ్ డేట్ అనేది, శాలరీ ఎంత ఉంటుంది, దీని యొక్క పూర్తి వివరాలు ఇక్కడ మనకి ఇచ్చినటువంటి వెబ్సైట్ ద్వారా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఆ నిబంధనలు పట్టించుకోం. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే డిఈఓల తీరుపై సర్వత్రా విమర్శలు, ఉత్తర్వులకు విరుద్ధంగా ఉపాధ్యాయుల సర్దుబాటు, 10 మంది పైగా విద్యార్థులున్న ఒక్కరే టీచరు, జూనియర్లను ఇతర బడులకు పంపిస్తున్న అధికారులు. సో ఇక్కడ మనం మొత్తం చూసుకున్న తర్వాత మనకు అవసరం ఉన్నటువంటి సమాచారం చూసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ 20 మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు టీచర్ ఉండాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, DSC 2024 ఉపాధ్యాయ సంఘం రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో 20 మందిలోపు విద్యార్థులు ఉంటే తప్పనిసరిగా ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాలని DSC 2024 ఉపాధ్యాయ సంఘం నేతలు రావుల రామ్మోహన్ రెడ్డి, ఇర్ఫాన్ చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళు తదితరులు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ కొన్ని మండలాల్లో ప్రాథమిక పాఠశాలలో 15-16 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలకు ఎంఈఓలు ఫోన్ చేసి ఇద్దరు ఉపాధ్యాయులు ఉంటే సర్దుబాటు కింద జూనియర్ టీచర్ను వేరే పాఠశాలకు పంపిస్తామంటూ ఆదేశాలు ఇస్తున్నారని తెలిపారు. సో ఇది దీని యొక్క అప్డేట్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా టీచర్ల సర్దుబాటు సేమ్ అదే ఉంటుంది. సో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు భర్తీ చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసిస్టెంట్ ప్రొఫెషనల్ పోస్టులకు భర్తీ చేయండి టీజీడీఏ. సో దీని యొక్క పూర్తి సమాచారం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీని వేగవంతం చేయాలని తెలంగాణ డాక్టరేట్స్ అసోసియేషన్ కోరింది. ఖాళీగా ఉన్న అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులను అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులుగా మార్చాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు టీజీడీఏ అధ్యక్షుడు పి నరేందర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు బెల్లం తిరుపతి, పి రమణారావు, మహేందర్ తదితరులు బుధవారం ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి, విద్యాశాఖ కార్యదర్శి డాక్టర్ యోగితా రాణాకు వినతి పత్రం అనేది సమర్పించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అప్రయత్నంగా మెరిసిన భావాల అక్షరాకృతి. సో ఇక్కడ తెలుగుకు సంబంధించినటువంటి ఎస్ఏ కానీ ఎల్పీకి సంబంధించినటువంటి గ్రామర్ పార్ట్ అనేది ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. సో ఇది మనం మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు నేరుగా చూసి చదివే ప్రయత్నం చేయండి. సో ఇది కూడా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్, మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్ అనేది కీలక పాత్ర కాబట్టి ప్రతిరోజు కూడా మనం ఏవైతే మనకి కరెంట్ అఫైర్స్ న్యూస్ పేపర్లో వస్తున్నాయో అవి అప్డేట్గా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మొదటి ఈ వెస్ట్ ఎకో పార్క్ ఎక్కడ ఏర్పాటు చేశారు, సో ఇక్కడ ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసి అదేవిధంగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి కూడా కరెంట్ అఫైర్స్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇదంతా కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు నేరుగా చదివే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అనమాట. సో దయచేసి ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా సమయంతో కూడుకున్నటువంటి వర్క్ అనమాట. సో ఎందుకంటే ఇది వార్తాపత్రికల్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని సేకరించాలి, వీడియో ఎడిట్ చేయాలి. సో ఇదంతా చాలా సమయంతో కూడుకున్నటువంటి వర్క్ ఫ్రెండ్స్. సో మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సో దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసే ప్రయత్నం చేయండి friends. Thank you, have a nice day.